వ్యవసాయ రంగం సంక్షోభం, రైతాంగాన్ని ఆత్మహత్యల నుంచి గట్టెక్కించేందుకు కర్షకులను ఐక్యం చేయడంతో పాటు చైతన్యవంతులను చేయాల్సిన అవసరం ఉందని ఇండ్ థింక్ ట్యాంక్ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకుడు కుంతలేశ్వరరావు అన్నారు. ఎన్నికల వేళ రైతుల సమస్యలపై రాజకీయ పార్టీలపై ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉందన్నారు. దేశంలో ఉన్న నూట ముప్పై కోట్ల మంది ఒక్కొక్క రూపాయి ఇస్తే ఆ నిధితో రైతుల్లో ఆత్మస్థైర్యం, భరోసా కల్పించడం ద్వారా కీలక వ్యవసాయ రంగం బలోపేతం చేసేందుకు తమ సంస్థ కృషి విస్తృతం చేస్తోందని ప్రకటించారు.
దేశంలోని ప్రముఖ వ్యక్తులు భారతరత్న సచిన్ టెండూల్కర్ గారు, ముఖేష్ అంబానీ గారు, నెక్స్ట్ అమితాబ్ బచ్చన్ గారు, రజనీకాంత్ గారు, చిరంజీవి గారు, ఐదుగురు వ్యక్తుల్ని ఒక్కొక్క రూపాయి విరాళం అడుగుతున్నాను. ఒక్క రూపాయి ఐదుగురు కలిపే ఇచ్చే డబ్బు ఐదు రూపాయలు సామాన్యుడు తాగే టీ కప్పు కన్నా తక్కువ. దీనిని సక్రమంగా ఉపయోగిస్తాను. ఉపయోగించిన తర్వాత ప్రతి పౌరుడిని బాధ్యత చేయాలి. రైతుల సమస్యలు బాధ్యత ప్రతి పౌరుడికి కూడా భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. దీన్ని తప్పుడు మార్గంలో ఉపయోగించినట్టయితే నా మీద చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చని వంద రూపాయలు స్టాంప్ పేపర్ రాసి ఇస్తున్నాను. ప్రతి పౌరుడిని దీన్ని ఒకరు ఎదిరించారు, ఇంకొక పౌరుడు, ప్రతి పౌరుడికి తెలియాలి విషయం, సామాజిక బాధ్యత అని తెలియాలి.
చైన్ సిస్టమా?
చైన్ సిస్టమ్ ప్రతి పౌరుడు. నేను రెండు రూపాయలు ఇచ్చినా తీసుకోను వాళ్ళ దగ్గర, పది కోట్లు ఇచ్చినా మిగతా డబ్బు వెనక్కి పంపించేస్తాను. భాగస్వామ్యం చేయాలి ప్రతి ఒక్కరు. ఇప్పుడు మీరు ఒకరు ఎవరో ఒక ఒక రూపాయి ఇస్తే దాని విలువ కన్నా ముఖేష్ అంబానీ గారు ఇచ్చిన ఒక రూపాయి విలువ ఎక్కువ. విరాళంగా తీసుకుంటున్నాను కదా.
నేను ఇవ్వాలి, నా చేయాలి,
ప్రతి పౌరుడిని భాగస్వామ్యం చేయాలంటే ఈ రైతుల సమస్య అర్థం కావాలి అందరికీ.
దాంతో
ఇప్పుడు ఒక నిధి ఏర్పాటు చేస్తామనుకోండి, ఇప్పుడు నూట ముప్పై కోట్లు ఉన్నారు. నూట ముప్పై కోట్లో ఒక నలభై కోట్ల మంది నలభై కోట్ల రూపాయలు ఇచ్చారనుకోండి, ఒక్క రూపాయి నలభై కోట్లు, నలభై కోట్లు పెట్టి దీనికి అవేర్నెస్ క్రియేట్ చేస్తాను నేను.
మీకు ఇవ్వాలి.
ఈ ఇది కూడా committee, government committee, I A S I P S officers అందరికీ పెట్టి దీని ప్రతి పౌరుని భాగస్వామి ప్రచారం, రైతుల గురించే సమస్యల గురించి ప్రచారం చేస్తున్నాం.
అంటే మీకు
గవర్నమెంటే ఇంత వెళ్ళేటట్టు చేస్తే ఇప్పుడు ఎప్పుడో చేయొద్దు. గవర్నమెంట్ నా నా నాలెడ్జ్ కన్నా ఎక్కువ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, చాలా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు కదా, వాళ్ళు చేయలేని పరిస్థితి.
అదే మీరే కదా ఐఏఎస్ ఐపీఎస్ చేస్తున్నారు.
దీంతో తీయచ్చు, సాధ్యం అవుతుంది నమ్ముతున్నానండి. ప్రతి పౌరుడిని బాధ్యత భాగస్వామ్యం చేయాలి దీనిలో. అది ఒకటి ఫస్ట్ థింగ్ అదే. అప్పుడు ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ రైతు బస్సు ఎక్కాడు. రైతు బస్సు ఎక్కితే టికెట్ ఐడెంటిటీ కార్డు పెట్టగానే బస్సులో అందరూ వచ్చి నేను టికెట్ తీస్తాను, నేను టికెట్ తీస్తాను అనాలి. అంటే ఆ రైతుకి ఎలా ఫీలింగ్ కలుగుతుంది అక్కడ? ఆ ఫీలింగ్ క్రియేట్ చేయాలి. రైతు మనవాడు, పౌరులు క్రియేట్ చేయాలి ప్రతి పౌరుడికి.